నమస్కారం బాలు టీవీకి స్వాగతం నల్గొండ పట్టణంలో విచ్చేసినటువంటి ఆర్టిజన్ కన్వర్షన్ యాత్ర నిన్న మహబూబ్ నగర్ లో మొదలుకొని నేడు నల్గొండకు చేరుకోవడం జరిగింది ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో జేసి రాష్ట్ర చైర్మన్ ఈశ్వర్రావు రావు మాట్లాడుతూ ఆర్టిజన్ కన్వర్షన్ అయ్యేంత వరకు వివిధ సంఘాలు మరియు అసోసియేషన్ ల మద్దతు కూడగట్టుకుని ఆక్టిజన్ కన్వర్షన్ సాధనలో అందరినీ భాగస్వామ్యం చేసి ముందుకు వెళతామని తెలియజేయడం అలాగే ఫిబ్రవరి ఇరవై తారీఖు చలో విద్యుత్ సౌద ప్రోగ్రామ్ కుటుంబ సభ్యులతో సహా హాజరు కావాలని కార్మికులకు సూచించడం జరిగింది జేసీ రాష్ట్ర కన్వీనర్ నజీర్ మాట్లాడుతూ మూడు వందల ఏడు జిఓ నంబర్ ప్రకారం జెన్కోలో ఐదు సంవత్సరాల కాలం పూర్తి అయిన వెంటనే విద్యా అర్హతలను బట్టి కన్వర్షన్ చేయడం జరిగింది అదే విధంగా పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఏడు ఆర్టిజన్ కార్మికులను కూడా కన్వర్షన్ చేయవచ్చునని చెప్పడం జరిగింది నిజంగానే పొలాలు ఉన్నాయా వీళ్ళకి లేకపోతే అదనంగా ఏమైనా ఆదాయం ఉందా ఎందుకు రావడం లేదు ఇన్ని ఉన్నా ఎందుకు రావటం లేదు అనేది సదానందం ఫైనాన్స్ సెక్రటరీ గారి యొక్క భావన అందరికి ఉంది ఉన్నా కూడా బయటికి రావటం లేదు మరి దీనికి కారణం ఏంటి నాయకత్వ లోపం అయితే లేదు అందరూ నాయకులు మంచిగా పనిచేసే వాళ్ళే మంచిగా పనిచేసే కార్మిక సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి డిఐటిసి కానీ యునైటెడ్ ఎలక్టి కానీ సిఐటి కానీ అలాగే మిగతా నాగరాజ్ యూనియన్ గాని అన్ని యూనియన్లు కూడా అనుభవం ఉన్న విద్యుత్ సంస్థలో అనుభవం ఉన్నటువంటి నాయకులే మరి ఎక్కడ లోపం ఎక్కడ లోపం ఉంది అంటే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే అంటే నేను గమనించింది ఏంటంటే పెద్ద సంఘాలని చెప్పుకునే వాళ్ళకి మనం ఈ రోజు కూడా ఏం అనలే మన టీచర్స్గా ఉన్నప్పటి నుంచి కూడా విమర్శించలేదు కూడా ఇప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఏం విమర్శించలేదు కానీ రెండో నాయకత్వం ఉంటుంది కదా వాళ్ళు ఆర్టిజన్ కార్మికులకి వాళ్ళ దగ్గర ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో పనిచేస్తారు కాబట్టి భ్రయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనేది ఈ విషయం తెలిసింది ఆ భ్రయభ్రాంతులకి మరియు భయపడవలసిన అవసరం లేదు మీరు ఎవరి కింద పని చేయటం లేదు ఒకే సంస్థలో అందరం పనిచేస్తున్నాము వారి హక్కుల కోసం వారి ఫౌండర్ అన్న వజీర్ అన్న గారికి మరియు స్టేట్ జేఐసి చైర్మన్ మన ఈశ్వర్ సార్ గారికి మన నల్లగొండకు విచ్చేసిన అతిరథ మహాలకు అందరికీ నాతోటి కామి ఆటర్జన్ కార్మికులు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు మరియు జేఏసీ ఏర్పడి ఐదు నెలలు అవుతున్నది కానీ మన ఆర్టిజన్లు ఇంకా పెద్ద సంఘాల పేర్లు చెప్పుకొని వాళ్ళ మబ్బుల్ని నిద్రపోతున్నారు కాబట్టి వాళ్ళకి ఇప్పటికైనా తెలియజేనిది ఏమనగా సిబి జేఏసీ అని ఏర్పడేది కాబట్టి మన చైర్మన్ కన్వీనర్ గారు రాత్రి పగలు కష్టపడుతున్నారు మన స్టేజ్ మీద ఉన్న పెద్దలు జేఏసీ నాయకులు అందరూ కూడా అన్ని జిల్లాల నుంచి కష్టపడుకుంటూ వస్తూ ఈ బస్సు యాత్ర ఈరోజు నల్గొండ రెండవ రోజు రేపు ఖమ్మం పది జిల్లాలకు తిరగడానికి ఎంత కష్టమో ఒకసారి మనం జేఏసీ నాయకులను కూడా ఆలోచించాలి అయినా ఈ ఆర్టీజన్ కార్మికులకు జేఏసీ కన్వీనర్ కన్వెన్షన్ సాధించేంత వరకు నిద్ర బొమ్మాని వాళ్ళు కంకణం కట్టుకొని మన ఆటీస కోసానికి రాత్రి పగలు కష్టపడుతున్నారు పెద్ద పెద్ద యూనియన్ నాయకులు ఎన్నో చెప్పినారు నవంబర్ పోయింది డిసెంబర్ పోయింది అధికార పార్టీలో ఉన్నప్పుడు ఒక తీరుగా ఇప్పుడు ఒక తీరుగా మాట్లాడుతున్నారు మరి ఆ రోజు మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి సార్ మీరు ఏం మాట్లాడింది అనేది ఆర్టిజన్కు కన్వర్సన్ ఇప్పిస్తాం డిప్లొమాలకు సబ్ ఇంజనీర్ ఇప్పిస్తాం అన్న వీడియో కూడా ఉన్నది కానీ ఇప్పటికి కూడా మా ఆర్టీజన్లను మబ్బులు పెడుతున్నారు మా భక్తులు మమ్మల్ని పట్టాలంటే మా ఆర్టీజన్లు అందరినీ ఏకదాటిగా పంపించండి మీకు గౌరవం ఉంటుంది మర్యాద ఉంటుంది పెద్ద సంఘాలని చెప్పుకుంటున్నారు కదా మరొక అందరూ ఎందుకు ముందుకు రాణిస్తలేరు మా అని అరే నువ్వు పోతే నీ ఉద్యోగం వద్దురా అరే రేపు నేను ట్రాన్స్ఫర్ చేపిస్తావు నేను తొక్కుతారా అని అలాంటివి మర్చిపోండి ఇప్పటికైనా మా కాంట్రాక్ట్ కార్మికులు అనే ఆర్టీస్టన్లు అందరినీ అవుట్సోర్సింగ్లో ఉన్న మా పెద్దలు ఈశ్వర్ సార్ గారు ఆధ్వర్యంలో నడుస్తున్నాం కాబట్టి ఎవరికి ఎవరు భయపడని అవసరం లేదు ఈ స్టేజ్ మీద ఉన్న యూనియన్ సంఘాలు కూడా అందరూ పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు కాబట్టి కింద ఉన్నోలు ఏం తక్కువ ఉన్నోళ్ళు కాదు మాకన్నా ఎక్కువ కూడా ఉన్నది అలా నాలెడ్జ్ సబ్జెక్ట్ ఉన్నది కాబట్టి అందరం చేయి చేయి కలుగుతూ మన ఆర్టీజన్లు అందరం జేఏసీకి సపోర్ట్ చేసి రేపు మన హైదరాబాద్ చెలో విద్యుత్ సౌధ ముట్టడి కోసానికి తన వంతు ఒక్క మనిషి ఇరవై మందిని తీసుకొస్తే మన విద్యుత్ సౌధ దద్దరిపోతుంది ఆర్టీజన్ల పవర్ ఎంతో ఆడ చూపించాలి మనం అంటే వీళ్ళకు వాళ్ళకు భయపడని అవసరం లేదు ఇప్పుడు ఇన్ని సంఘాలు ఉన్నాయి ఏం చేస్తారు మా అంటే మన కాంట్రాక్ట్ కార్మికులు చనిపోయాడు ట్రాన్స్కోవాల మన కృష్ణాన చనిపోయిడు మధ్యరైతికి తీసుకుపోయి మన రాష్ట్ర నాయకులు అందరూ కూర్చోబెట్టి దాని చర్చిద్దామని చూస్తే మధ్య రైతు తీసుకుపోయి కమ్మేసిరు అంత అవసరమంది మీకు మా నాయకులు వచ్చి కూర్చోలే సర్వోదు మీరు చేసిరు ఇవాళ మాకు కాంట్రాక్ట్ ఆర్టిజన్ చనిపోతే మా గ్రేడ్ ఫోర్ ఎందుకు వస్తుంది మీ పిల్లలు మీరు చనిపోతేనేమో సబ్ ఇంజనీర్ డిగ్రీలు కావాలి వాళ్ళు కావాలి మరి మా పిల్లలు కూడా బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు కానొస్తలేరా వాళ్ళ పక్క జీవో మాకో జీవోనేమో మీకో జీవోనా ఇవాళ ఉన్న రెండు సంవత్సరాలు కాలేదు మూడు సంవత్సరాలు కాలేదు జేఎల్ఎంల మీద చూపిస్తున్న ప్రేమ పది ఏళ్ళ సంది ఆర్టీసీ ఉన్నారు ఇరవై ఏళ్ళ సంది కొట్లాడుతూ ఉన్నారు మరి వాళ్ళ మీద ఎందుకు చూపిస్తలేరు ట్రాన్స్ఫర్ ఇప్పటికి మూడు సంవత్సరాలు ఒక పెద్ద నాయకుడు పెద్ద లీడర్ వచ్చి లెటర్ ఇచ్చిపోయింది ఇంతవరకు దానికి గతి లేదు మరి లోకల్లో ఉన్న అధికార పార్టీలో ఉన్న లీడర్లు కలదా కార్మికులు ఏకదాటి చేసుకోవడానికి మీరు ఇప్పిస్తే మీ కానీ వస్తాం కదా రండి ఇప్పటికైనా ఏం లేదు మీరు వచ్చి ముందు కూర్చోండి మీకు ఏ అవకాశం కావాలో మీ వెనక మేము నడుస్తాను కూడా సిద్ధంగా ఉన్నాం ఎందుకు రావట్లేదు మా వాళ్ళని ఎందుకు రాణిస్తలేరు దయచేసి ఇప్పటికైనా పెద్ద నాయకులకు మన ఆర్టీజన్ వ్యక్తులకు అందంగా ఉన్న వాళ్ళంతా నిద్రలేసి బయటికి రండి బస్సు యాత్ర అయిపోగానే మనం పౌరంగా చూపిద్దాం చైర్మన్ సార్ కన్వీనర్ సార్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండాలని ఆర్టీసన్లకు చేతులెత్తి మొక్కుతున్నా నాతోటి కార్మికులు మన బల మీద చూపిచ్చి మనం కన్వర్షన్ వరకు నిద్రపోకూడదు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు రాష్ట్ర నాయకులు నాతోటి మిత్రుడు శేఖర్ జిల్లా కన్వీనర్ జిల్లా ప్రెసిడెంట్స్ గారు రాలేదు అన్ని జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీ కష్టపడి పనిచేసారు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదం తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదం జై బీ జై భారత్